నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ మధ్య కాలంలోనే షేక్పేటకు సంబంధించి పాకిస్తాన్ వ్యక్తి తన ఐడెంటిటీని దాచి ఇక్కడ ఆధార్ కార్డు, ఓటర్ కార్డు అన్నీ సంపాదించి హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి జీవితంతో ఎలా ఆడుకున్నాడు అనే love jihad కేసు వెలుగులోకి వచ్చింది. అది ఇలా చర్చలో పూర్తిగా క్లోజ్ అవ్వకముందే మరొక love jihad కేసు వెలుగులోకి వచ్చింది. ఇది కూడా అత్తాపూర్లోనే జరిగింది. ఇక ఈ love jihad కేసులో ఈ పెళ్లి కొడుకు నిత్య పెళ్లి కొడుకు. ఫస్ట్ దీనికి సంబంధించిన ఆర్టికల్ ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేస్తాను, చూడండి. చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. పేపర్ క్లిప్పింగ్ చూసారు కదా, ఎంత బాగా ఎంత బాగా అసలు ఈ అమ్మాయి హిందువేనా అన్నట్టుగా వాళ్ళ సాంప్రదాయాలను పాటిస్తూ వాళ్ళ పద్ధతిలో పెళ్లి చేసుకుందో. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే అమ్మాయిలకు ఏమవుతుంది, చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన సాంప్రదాయాల్ని, సంస్కృతిని, కన్న తల్లిదండ్రుల్ని వదిలేసి ఇలాంటి గాళ్లను ఎలా నమ్మి వెళ్ళిపోతున్నారు? పేరెంట్స్ ఇది తప్పు. మీ పిల్లలు చిన్నప్పటి నుంచి నువ్వు జీన్స్ వేసుకున్నా, మోడర్న్ డ్రెస్ వేసుకున్నా కుంకుమ పెట్టుకోవాలి అనేది నేర్పిస్తే దాని గొప్పతనం ఏంటి, కుంకుమ ఎందుకు తీయకూడదు అనే విషయం అర్థమయ్యేది. నువ్వెంత పాష్ ఇంగ్లీష్, ఎంత ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివినా పొద్దున్నే లేవగానే దేవుడి గదిలో చేతులు జోడించి నమస్కారం చేసి వెళ్ళాలి అని చెప్పుంటే మనం దేశ విదేశాల్లోకి వెళ్ళినా కూడా, మనం ఎంత హైఫై లైఫ్ని అనుభవిస్తున్నా కూడా దేవుడి ముందు కట్టుబడి ఉండాలి. ఇది మన సంస్కృతి సాంప్రదాయం అనేది పిల్లలకు అర్థమై ఉండేది. ఈ రోజు పేరెంట్స్ చెయ్యట్లేదు కాబట్టి ఆ ఏముంది, మా అమ్మ నాకేమైనా దండం పెట్టుకోవడం నేర్పిందా, బొట్టు పెట్టుకోవడం నేర్పిందా, గాజులు వేసుకోకుంటే ఫ్యాషన్, పూలు పెట్టుకోకుండా ఉంటే గొప్పదనం అనే విధంగా నేర్పితే ఎస్ అవన్నీ తప్పు, నిజంగా అవన్నీ నిన్ను కాపాడేవి నీ పద్ధతులు అయితే చిన్నప్పటి నుంచి మీ అయ్యా మీ అమ్మ నీకు ఎందుకు నేర్పట్లేదని ఇలాంటి దుర్మార్గులు చెప్పే మాటలను నమ్మి పడిపోయి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. రైట్, అసలు ఇంతకు ఇదేందక్క అంటే అత్తాపూర్లో నిత్య పెళ్లి కొడుకు భాగోతం బయటపడింది. కాలేజీ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తూ మోసం చేస్తూ ఉంటాడు. పెళ్లి చేసుకొని ప్రైవేట్ వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఈయన రఫీ అలియాస్ రవికుమార్. రవికుమార్ గా కనిపించే రఫీ కాలేజీ పిల్లల్ని టార్గెట్ గా చేసి అమ్మాయిల్ని, హిందూ అమ్మాయిల్ని, ఆ తర్వాత వాళ్ళతో ప్రేమాయణం నడిపి, ఆ ప్రేమాయణం ఈ మధ్యకాలంలో ప్రేమ అంటే పెళ్లికి తర్వాత నాలుగు గదుల మధ్య చాలా సాంప్రదాయబద్ధంగా జరగాల్సింది, పెళ్లికి ముందు ఓయూ హోటళ్లలో రూములు తీసుకొని జరిగిపోతూ ఉంటే దానికి ప్రేమ అనే పేరు పెట్టుకుంటారు. అది పిచ్చి కామం తప్ప ప్రేమ కాదు అనేది ఈ రోజుల్లో తెలుసుకోలేకపోతారు. ఇక దాన్ని కాసేపు పక్కన పెట్టేస్తే, అలా పెళ్లి తర్వాత జరగాల్సిన తతంగాన్ని పెళ్లికి ముందే జరుపుతుంటే దాన్ని వీడియో తీసి ఆ వీడియోని పెట్టి బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటాడు ఈ నిత్య పెళ్లి కొడుకు. ఇప్పటికే ముగ్గురిని ముంచాడు ఈ నిందితుడు. ఓ అమ్మాయి ఫిర్యాదుతో బాగోతం బట్టబయలైంది. హైదరాబాద్ లో మరో love jihad మోసం బట్టబయలైంది. ఇటీవల పాకిస్తానీ వ్యక్తి హైదరాబాద్ యువతిని పెళ్లి చేసుకుని మోసం చేసిన సంగతి తెలిసిందే. అలాంటిదే మరో కేసు వెలుగులోకి వచ్చింది. ఒకరిని కాదు ఏకంగా ముగ్గురిని పెళ్లి చేసుకుని వేధింపులకు గురి చేస్తున్నాడు రఫీ అలియాస్ రవికుమార్. కాలేజీ అమ్మాయిల్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని అనంతరం వారి ప్రైవేటు వీడియోలు తీసి మరీ బెదిరింపులకు పాల్పడుతున్నాడు. చివరికి ఓ అమ్మాయి ధైర్యం చేసి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వీడి భాగోతం బయటపడింది. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ అత్తాపూర్కు చెందిన రఫీ తన పేరును రవికుమార్ గా మార్చుకొని కాలేజీ అమ్మాయిలకు వల వేసేవాడు. వారికి మాయమాటలు చెప్పి వారిని లోబరుచుకునేవాడు. తన వలలో పడిన అమ్మాయిల్ని పెళ్లి కూడా చేసుకునేవాడు. అలా ముగ్గురు యువతులను పెళ్లి చేసుకున్న రఫీ అలియాస్ రవికుమార్ వారితో సన్నిహితంగా ఉన్న సమయంలో వీడియోలు తీస్తాడు. అనంతరం ఆ ప్రైవేటు వీడియోలు చూపించి సదరు యువతులను బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతాడు. ఈ క్రమంలో రఫీ టార్చర్ తట్టుకోలేని ఓ యువతి అత్తాపూర్ పోలీసులను ఆశ్రయించింది. బాధిత యువతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దీంతో నిత్య పెళ్లి కొడుకు love jihad బండారం బయటపడింది. ఇంకా రోజు నాకు తెలిసి వారంలో ఒక్కటైనా లవ్ జిహాద్కి సంబంధించి దేశవ్యాప్తంగా బయటకు వస్తుంది. ఈ మధ్యకాలంలో ఏంటో మన తెలంగాణలో కూడా ఫుల్ పాపులర్ అయిపోయింది. ఇంకో love jihad కేసు కూడా ఉంది. అయితే అందులో అమ్మాయి పడిపోలేదు. ఆ అమ్మాయి ఆ అబ్బాయి వేధిస్తుంటే ప్రేమ పేరుతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దానికి సంబంధించి కూడా వివరాలు వస్తున్నాయి. అది కూడా నేను వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తా. ఎందుకు అంటే ఇలాంటి love jihad పేరుతోటి హిందూ అమ్మాయిలతోటి నిత్య పెళ్లి కొడుకులుగా మారుతూ వాళ్ళ పేర్లు మార్చుకొని రవి అనగానే అరే వెనక ముందు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు కన్న తల్లిదండ్రుల కంటే మనల్ని బాగా చూసుకోగలిగే వాడు ఎవడుంటాడు ఈ లోకంలో? మనం పుట్టిన దగ్గర నుంచి మనం బాగా చదువుకోవాలని, మనం మంచి బట్టలు వేసుకోవాలని, మనం వాళ్ళకంటే ఆస్తిపరులం కావాలని అమ్మ నాన్న పొద్దున్న లేస్తే క్యారేజీలు కట్టుకొని పరిగెడుతూ మనకి ఒకళ్ళు ఇద్దరు కంటే ఎక్కువ పిల్లల్ని కంటే మనల్ని బాగా చదివించలేవరేమో, చాలు ఇంతకంటే ఎక్కువ కనకూడదు, మా జీవితం మొత్తం వీళ్ళకే అని అంకితం చేసి మన భవిష్యత్తు కోసం ఆలోచించే తల్లిదండ్రులను మించి మనల్ని ప్రేమించేటోళ్ళు ఎవడు దొరుకుతాడు? హా, వాళ్ళ మాటల్ని కూడా కాదని ఏం తోపులం అనుకుంటారా అమ్మాయిలు? పేరెంట్స్ మీది కూడా తప్పే ఉంది. ఇలాంటివి జరిగినప్పుడు అలాంటి దుర్మార్గుల కంటే ఆ దుర్మార్గుల వలలో పడిపోయే విధంగా పిల్లల్ని అంత ఏమంటారు ఆ ఈజీగా పడిపోయేలాగా పెంచేస్తున్నారు చూడండి. వాళ్ళ ఒక ఆ స్ట్రాంగ్నెస్ లేకుండా ఎవడో ఏదో మాయ మాటలు చెప్పగానే, ఏదో ఒక డ్రెస్ కొనియగానే, ఏదో ఒక సినిమాకి తీసుకెళ్ళగానే, లేకపోతే రెండు చాక్లెట్లు ఇవ్వగానే ఒక అమ్మాయి పడిపోతుందంటే అమ్మాయి మానసిక పరిస్థితిని ఏ విధంగా పెంచుతున్నారు పేరెంట్స్ అనిపిస్తోంది.
ఆలోచించండి. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ముందుగానే జాగ్రత్త పడటం చాలా అవసరం. ఇక్కడ నుంచి అయినా సరే ఎంత మోడర్న్ డ్రెస్ అయినా వేసుకోనండి, సింగిల్ పీస్ అయినా వేసుకొనియండి. ఎందుకంటే డ్రెస్ల విషయంలో నేను కామెంట్ చేయను. ఎందుకమ్మా ఇట్లా డ్రెస్లు వేసుకున్న వాళ్ళు తప్ప అట్లా డ్రెస్లు వేసుకున్న వాళ్ళు తప్ప అనిగా ఏది సుడో మానవతావాదులంతా బయటకు వచ్చేస్తారు. కాబట్టి సింగిల్ పీస్ డ్రెస్ వేసుకున్నా ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకొని నుదుటిన కుంకుమ పెట్టుకోవడం మర్చిపోకండి. మీ నుదుటిన కుంకుమ, మీ చేతికున్న గాజులే మీకు సమాజంలో విలువనిస్తాయి. ఇంకో విషయం కూడా బాగా చెప్తున్నాను. ఇద్దరు అమ్మాయిల్ని చాలా క్లియర్గా, ఒక అమ్మాయిని మంచిగా సాంప్రదాయ పద్ధతిలో, ఒక అమ్మాయిని మోడర్న్ డ్రెస్ వేసుకొని ఒక దగ్గర నిలబెట్టండి. అటు నుంచి వెళ్ళే వాళ్ళ చూపు, రెస్పెక్ట్ ఎవరి మీద ఎలా ఉంటుందో చూడండి. మన కల్చర్ మనకు వస్త్రాధారణ నేర్పించింది అని అంటే దానికి కారణం లేక కాదు. అలా అని చేసే ఉద్యోగాలను తగ్గట్టుగా బట్టలు వేసుకోవాలి. ఇప్పుడు పైలట్ నడిపే వాళ్ళను లేకపోతే ఇంకొకళ్ళను కూడా నువ్వు చీర కట్టుకో, చుడిదార్ వేసుకో అని చెప్తే తప్పే. కానీ అనవసరమైన టైమింగ్స్లో కూడా చుట్టాలింటికి వెళ్తున్నా లేకపోతే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నా కూడా సింగిల్ పీసు లేకపోతే స్కిన్ టైట్లు అనేవి మానేయండి. సందర్భోచితంగా బట్టలు ఉండాలి తప్ప బట్టల కోసం సందర్భాలను ఎత్తుక్కోవద్దు. అలాగే బొట్టు పెట్టుకోవడం, కనీసం సింగిల్ బ్యాంగిల్ అయినా వేసుకోవడం, దేవుడి దగ్గర దండం పెట్టుకోవడం, వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళడం, అలాగే వారంలో ఒక్క గంట అయినా పిల్లలు పేరెంట్స్ కలిసి కూర్చొని మాట్లాడటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండండి. ఇంతకంటే ఈ లవ్ జా జిహాద్ నుంచి సమాజాన్ని, ముఖ్యంగా అమ్మాయిల్ని కాపాడుకోవడానికి వేరే మార్గం లేదు. అవునంటారా కాదంటారా? కానీ ఇలాంటి మూర్ఖుల విషయంలో ప్రభుత్వాలు కూడా చట్టాలు కూడా కఠినం చేయాలి. లేకపోతే ఇలాంటి మూర్ఖులకు చట్టాల మీద భయం ఉండదు, ఇష్టానుసారంగా చేస్తూ పోతారు. ఇలాంటి మూర్ఖుల విషయంలో ఒక కఠిన చట్టం వచ్చి ఒకడికి కఠిన శిక్ష పడితే ఇంకొకటి చేయడు. కానీ అలాంటి చట్టాలు లేకపోవడం కూడా కొంత బాధాకరమే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice R voice political అండి, రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా కొంతకాలం పాటు ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. త్వరలో ఆఫీస్ తీసుకోవాలి అనుకుంటున్నాం. అవన్నీ జరగాలంటే మీరు అందించే ఆర్థిక సహాయం మాత్రమే మాకు చాలా వరకు చేదోడుగా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా సహాయం చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నాం, మాలాంటి ఛానల్స్కి యాడ్స్ ఇవ్వండి అని. ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకంటే ఏం చెప్పలేం. యాడ్స్ కోసం సంప్రదించాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.